సో మీకు కూడా టైం చాలా సేవ్ అవుతుంది కదా, ఎప్పుడు చాలా డిలే చేస్తున్నారంటారు. చాలా టైం సేవ్ చేశాను. మీ ఎక్స్పీరియన్స్ ఏంటనేది కామెంట్ పెట్టు. బండ్లన్నింటికి కూడా ఫైనాన్స్ అయితే అయిపోతుంది. అన్ని బండ్లు చాలా మంచి కండిషన్లో ఉన్నాయి. ఈ వీడియోలు కూడా లాస్ట్, ఈ బండ్లు కూడా లాస్ట్ వీడియోలో చెప్పాను చూడండి. అన్ని బండ్లు కూడా ఎప్పుడప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటాను. బండి చాలా బాగుంది. 23 మోడల్ R15S. మీకు క్రాష్ గార్డ్స్ ఉన్నాయి, ఇంజిన్ గార్డ్స్ ఉన్నాయి, బండి అంతా బాగుంది. ఓకే, టైల్ సేఫ్టీ తర్వాత మీకు చూసుకోవచ్చు, అంతా మోడిఫై చేసింది అనమాట. బండి అయితే చాలా మోడిఫై చేసింది, చాలా బాగుంది బండి కూడా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే మీకు 5,000 నుంచి 10,000 ఇంకా 15,000 వరకు కూడా మీకు డిస్కౌంట్ అయితే దొరుకుతుంది మన ఛానల్ పేరు చెప్తే అండ్ నా పేరు చెప్తే అనమాట. సో ఇక్కడైతే చాలా బండ్లు ఉన్నాయి, అన్ని బండ్లు చూసేద్దాం. ప్రతి బండికి ఫైనాన్స్ అయిపోతుంది. మీకు మినిమం డౌన్ పేమెంట్ వచ్చేసి 15,000, 20,000, 25,000 అట్లా డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. మీకు లక్ష పైన ఉంటే 25-30 వేలు అయితే కట్టుకోవచ్చు అనమాట. అండ్ మీకు ఏంటంటే 30,000, 40,000 అట్లా బండి ప్రైజ్ని బట్టి మీకు డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. సిబిల్ స్కోర్ బాగుంటే చాలు, మీకు ప్రతి బండికి అయితే ఫైనాన్స్ అయిపోతుంది. సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. 2,000, 3,000, 5,000, 10,000 ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you. Hello guys, welcome to my YouTube channel RAVIPRAKASH LIFESTYLE. So friends, ఇవాళ అయితే మీకోసం బైక్ స్మార్ట్ వీడియో అయితే తీసుకొని వచ్చాను. లాస్ట్ వీడియో చూడకపోతే చూడండి, అందులో కూడా చాలా స్టాక్ అప్డేట్ చేశాను. ఇవాళ చాలా చాలా బండ్లు అయితే, కొత్త బండ్లు అయితే చాలా వచ్చినాయి. అన్ని బండ్ల ప్రైజ్లు అయితే చూసేద్దాం. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్తే మీకు 5,000 నుంచి 10,000 ఇంకా 15,000 వరకు కూడా మీకు డిస్కౌంట్ అయితే దొరుకుతుంది మన ఛానల్ పేరు చెప్తే అండ్ నా పేరు చెప్తే అనమాట. సో ఇక్కడైతే చాలా బండ్లు ఉన్నాయి, అన్ని బండ్లు చూసేద్దాం. ప్రతి బండికి ఫైనాన్స్ అయిపోతుంది. మీకు మినిమం డౌన్ పేమెంట్ వచ్చేసి 15,000, 20,000, 25,000 అట్లా డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. మీకు లక్ష పైన ఉంటే 25-30 వేలు అయితే కట్టుకోవచ్చు అనమాట.
అండ్ మీకు ఏంటంటే 30,000 40,000 అట్లా బండి ప్రైజ్ని బట్టి మీకు డౌన్ పేమెంట్ కట్టుకోవచ్చు. సిబిల్ స్కోర్ బాగుంటే చాలు, మీకు ప్రతి బండికి అయితే ఫైనాన్స్ అయిపోతుంది. 100% ప్రతి బండికి ఫైనాన్స్ అయిపోతుంది. ఓకేనా? సో చూసేద్దాం రండి, చాలా బండ్లు కొత్త స్టాక్ అయితే వచ్చింది. RAVIPRAKASH LIFESTYLE ఇన్స్టాగ్రామ్లో పేజీ ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి. రైడే రవిప్రకాష్ ఛానల్ రైడింగ్ వీడియోస్ కూడా వస్తున్నాయి, అక్కడ కూడా వెళ్ళి సపోర్ట్ చేయండి. ఓకేనా? బండ్ల ప్రైజులు అన్నీ కూడా మనం ఇవన్నీ లాస్ట్ వీడియోలో చెప్పాము, చూసుకోండి. ఇవి కూడా లాస్ట్ వీడియోలో చెప్పాము, చూసుకోండి. 1 day 2 days before అయితే వచ్చి ఉంటుంది. ఈ బండ్లన్నీ కూడా చెప్పాము, చాలా స్టాకు. అండ్ ఇక్కడ నుంచి మీకు ప్రైజ్లు అయితే చెప్తాను. ఇది బ్లూ కలర్ యాక్టివా 2024 మోడలు. దీని ప్రైస్ అయితే మీకు మేబీ 75,000 అట్లా ఉండొచ్చు. మీరు ఫోన్ చేసి కనుక్కోండి. ఓకేనా? కొన్ని బండ్ల ప్రైజ్లు అయితే మీరు ఫోన్ చేసి కనుక్కోవాలి, నాకు అంతగా ఐడియా లేవు. కొత్త బండ్లు వచ్చినాయి అనమాట. ఇది అపాచీ 23 మోడలు, 1,09,000 చెప్తున్నారు, 1,09,000 చెప్తున్నారు అపాచీ. ఇక్కడ R15M ఉంది, R15M ఇది కూడా మీకు చూసుకున్నట్లయితే బండి మంచి కండిషన్లోనే ఉంది. 24 మోడలు, 2024 మోడలు, R15M మంచి కండిషన్లో ఉంది. ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి. R15 version 3 S అనమాట. R15S 2023 model, 17,000 తిరిగి, లక్ష, సారీ ఒక్క నిమిషం ఆగండి, 1,70,000 చెప్తున్నారు. 1,70,000 రూపీస్ అయితే ప్రైస్ కోట్ చేసినారు. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. 2023 మోడల్, బండి చాలా బాగుంది. 23 మోడల్ R15S. మీకు క్రాష్ గార్డ్స్ ఉన్నాయి, ఇంజిన్ గార్డ్స్ ఉన్నాయి, బండి అంతా బాగుంది. ఓకే, టైల్ సేఫ్టీ తర్వాత మీకు చూసుకోవచ్చు, అంతా మోడిఫై చేసింది అనమాట. బండి అయితే చాలా మోడిఫై చేసింది, చాలా బాగుంది బండి కూడా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఓకే, సో చాలా సేఫ్టీగా ఉంది బండి. తీసుకునే వ్యక్తి మంచిగా మెయింటైన్ చేసినాడు అనమాట బండిని. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఇది వచ్చేసి మీకు 2024 మోడల్ అనమాట, 24 మోడలు, 1,69,000. ఎక్సెల్ హెవీ డ్యూటీ అనమాట, XL 100 heavy duty చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే మీకు బ్లాక్ కలర్లో యాక్టివ్ ఉంది, 2023 మోడలు. ఇది కూడా మీరు ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి. 13,000 తిరిగింది అనమాట, 13,000 తిరిగింది, కనుక్కోండి. బండి బాగుంది. ఇక్కడ చూస్తే మీకు గ్లామరు, ఇది ఎక్స్టెక్ వర్షను. దీని ప్రైస్ వచ్చేసి మీకు 24 మోడలు, 85,000 చెప్తున్నారు. 85,000కి మీకు ఎక్స్టెక్ వర్షన్ గ్లామర్ అయితే అందుబాటులో ఉంది. అండ్ మీరు చూస్తే ఇక్కడ FZ ఉంది, 7116 అయితే దీని నెంబరు. ఇది కూడా మీకు ఒక 80,000, 75 నుంచి 85,000 వరకు అట్లా ఉండొచ్చు. మీరు ఒకసారి ఫోన్ చేసి కనుక్కోండి. ఇది కూడా FZ అనమాట, బాగుంది బండి, ట్రై చేయండి. ఫోన్ చేసి కనుక్కోండి. అన్నీ ఫోన్ చేసుకోండి ఫోన్ చేసుకోండి అని చెప్పేసి అంటున్నాడు అనుకోవద్దు. కొన్ని బండ్లు మాత్రమే ఇవేంటంటే ఫ్రెష్గా ఈరోజు మాత్రమే వచ్చాయన్నమాట. అందుకని మీకు స్టాక్ అయితే ఇంత స్టాక్ ఉంది. ప్రైజులు కొంచెం ఐడియా లేదనమాట. ఇక్కడ సూపర్ స్ప్లెండరు 23 మోడలు 79,000, 79,000కి సూపర్ స్ప్లెండరు చూసుకోండి. ఇక్కడ చూస్తే మీకు షైన్ ఉంది, షైను 24 మోడలు చూసుకోండి, 85,000కి, 85,000కి షైను 24 మోడలు. అండ్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ సిటీ 110X ఉంది. సిటీ 110X ఇది 23 మోడలు, 75,000, 75,000కి. బండ్లన్నీ కూడా చాలా నీట్ కండిషన్లో ఉన్నాయి, మంచి క్వాలిటీలో ఉన్నాయి, చూసుకోవచ్చు. బండ్లన్నీ కూడా చాలా బాగున్నాయి, చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే మనకు 2024 మోడల్ ఇది, NS 160cc latest version. బండి చాలా బాగుంది, చాలా ప్రీమియం కూడా ఉంది, చాలా అంటే చాలా బాగుంది బండి ఇది. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి, ఇది సూపర్ ఉంది. 160 చాలా నీట్గా ఉంది, డిజిటల్ మీటరు, డిజిటల్ లుక్తోని. 24 మోడలు 139 చెప్తున్నారు, 1,39,000 చెప్తున్నారు. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, మన ఛానల్ తరపు నుంచి వస్తే మీకు 5 నుంచి 10, 15,000 వరకు కూడా డిస్కౌంట్ వస్తుంది, చూసుకోండి. బండి అయితే చాలా నీట్గా ఉంది, క్వాలిటీ కండిషన్లో ఉంది, బ్రాండ్ న్యూ ఉంది, చెక్ చేసుకొని తీసుకోండి, టెస్ట్ రైడ్ చేసుకొని. ఇక్కడ ప్లాటినా ఉంది, ప్లాటినా చూసుకోవచ్చు. ఇది కూడా 75,000కి మీకు 23 అనుకుంటా, 23 మోడలు 75,000కి ఉంది. ఇక్కడ సూపర్ స్ప్లెండర్ ఉంది. సూపర్ స్ప్లెండర్ కూడా మీకు 2021 మోడలు 63,000, 63,000కి అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ ప్లాటినా ఇంకోటి ఉంది, ఇది చూసుకుంటే మీకు 75,000, 2023 మోడలు 75,000కి ఉంది. తర్వాత హెచ్ఎఫ్ డీలక్స్ ఉంది, హెచ్ఎఫ్ డీలక్స్ 24 మోడలు 79,000, 79,000కి వెహికల్ అందుబాటులో ఉంది. And Splendor plus Xtec version ఉంది, ఇది మీరు చెప్తాను నేను ఒక నిమిషం. ఇక్కడ చూస్తే రైడర్ ఉంది, రైడర్ టీవీఎస్ నుంచి రైడర్ ఉంది. ఇది కూడా చాలా బాగుంది, మంచి కండిషన్లో ఉంది, ఇది కూడా చాలా నీట్గా ఉంది, మంచి కండిషన్. ఇది బ్లాక్ కలర్లో బాగుంది. ఫైనాన్స్ అయిపోతుంది ఒక 10-15 కడితే. 23 మోడల్ 89,000, 89,000కి మీకు అందుబాటులో ఉంది. ఒక 15-20 వేలు అట్లా కట్టుకుంటే మీకు ఫైనాన్స్ అయిపోతుంది. అండ్ మీకు చూసుకున్నట్లయితే ఇక్కడ స్ప్లెండర్ ప్లస్ ఎక్స్టెక్ వర్షన్ 2023 మోడలు 84,000కి, 84,000కి అందుబాటులో ఉంది. 790 కిలోమీటర్లు అయితే తిరిగిందనమాట బండి. అండ్ ఇక్కడ చూస్తే షైను 21 మోడలు, ఈ ఫోన్ చేసి కనుక్కోండి. ఓకే, సో ఇక్కడ చూస్తే మీకు 79,000కి టీవీఎస్ స్పోర్టు 2024 మోడల్ అందుబాటులో ఉంది. ఇక్కడ రైడర్ ఉంది, రైడర్ వచ్చేసి మీకు ఇది 23 మోడలు 89,000, 89,000కి అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూస్తే ఇది కూడా చాలా నీట్గా బ్రాండ్ న్యూ లుక్లో ఉంది, చాలా బాగుంది. ఇది కూడా చూసుకోవచ్చు. టీవీఎస్ నుంచి స్టార్ సిటీ ప్లస్ అయితే ఉందన్నమాట, స్టార్ సిటీ ప్లస్. అండ్ దీనికి 85,000 చెప్తున్నారు, 24 మోడలు 85,000 చెప్తున్నారు, చూసుకోండి. గ్లామర్ ఉంది మీకు, గ్లామర్ కూడా మీరు చూసుకున్నట్లయితే 24 మోడలు 85,000కి, 85,000కి మీకు అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూస్తే మీకు ప్యాషన్ ప్లస్ అనుకుంటా ఇది, ప్యాషన్ ప్లస్ 24 మోడలు 85,000కి, 85,000కి, బ్లాక్ అండ్ బ్లూ కలర్లో ఉంది. బండ్లు చాలా నీట్గా ఉన్నాయి చూడండి. అండ్ ఇక్కడ చూస్తే ఇది కూడా మీకు రైడర్ అనమాట. 95,000కి 2023 మోడలు 95,000 చెప్తున్నారు. బండి ఇది కూడా చాలా బాగుంది, ట్రై చేయండి. అండ్ మనకు బండ్లన్నీ కూడా రైడర్లు కూడా చాలా బండ్లు ఉన్నాయి, బ్రాండ్ న్యూ కండిషన్లో, చాలా నీట్ క్వాలిటీ కండిషన్లో ఉన్నాయి, చూసుకోవచ్చు. ప్యాషన్ ప్లస్ ఇది 24 మోడలు 85,000, 85,000కి మీకు ప్యాషన్ ప్లస్ అయితే అందుబాటులో ఉంది. బండి చాలా బాగుంది, చూసుకోవచ్చు. చాలా బండ్లు ఉన్నాయి మీకు. ఇవన్నీ కూడా 15-20 వేలు కట్టుకుంటే మీకు ఫైనాన్స్ అయిపోతాయి. బండ్లన్నీ కూడా లక్ష లోపలనే ఉన్నాయి కాబట్టి అన్నింటికీ మీకు 15-20 వేలు కట్టుకుంటే ఫైనాన్స్ అయిపోతుంది. అండ్ మీకు ఏంటంటే సిబిల్ స్కోర్ బాగుంటే 10,000 కూడా కట్టుకోవచ్చు, లేదంటే మీకు ఏంటంటే 20,000 25,000 అట్లా కట్టుకోవాల్సి వస్తుంది. బండ్లన్నీ బాగున్నాయి. 59,000కు ఉంది ఇది, 21 మోడలు. ఇది 59,000కే స్ప్లెండర్ ప్లస్ బ్రాండ్ న్యూ కనిపిస్తుంది 59,000కి. దీనికి కూడా ఒక 10-15 కట్టుకుంటే డౌన్ పేమెంట్ ఫైనాన్స్ అయిపోతుంది. 7,000 మాత్రమే తిరిగింది ఇది. అండ్ మీరు చూసుకున్నట్లయితే అపాచీ ఉంది, 21 మోడల్ 89,000కి అపాచీ 164 89,000. అవెంజర్లు ఉన్నాయి రెండు, 160 cc రెండు కూడా అవెంజరు 160 స్ట్రీట్ అనమాట. ఇవి మీకు 89,000కి 2022 మోడలు, ఓకే, 89,000కి. 23 మోడల్ ఉంది, ఇది వచ్చేసి మీకు 1,09,000, 1,09,000కి అందుబాటులో ఉందన్నమాట. సో చూసుకోవచ్చు, బండ్లన్నింటికి కూడా ఫైనాన్స్ అయితే అయిపోతుంది. అన్ని బండ్లు చాలా మంచి కండిషన్లో ఉన్నాయి. ఈ వీడియోలు కూడా ఈ బండ్లు కూడా లాస్ట్ వీడియోలో చెప్పాను చూడండి. అన్ని బండ్లు కూడా ఎప్పుడప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటాను. ఈ జిక్సర్ SF 23 model 1,09,000కి, 1,09,000కి జిక్సర్ SF అయితే అందుబాటులో ఉంది. బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది. తప్పకుండా మీరు ట్రై చేయాలి ఈ బండిని ఇంట్రెస్ట్ ఉంటే. సో ఇక్కడ R15M ఉంది, R15M ఇది కూడా మంచి కండిషన్ ఉంది. R15M 2024 model, 9,000 తిరిగింది, 1,95,000, 1,95,000కి అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూస్తే మీకు 1,98,000కి R15 version 4 blue కలర్లో బ్రాండ్ న్యూ ఉంది. 720 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది, ఖాళీ 720 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది. చాలా బాగుంది. ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. R15M ఉంది, 1,85,000 ఇది 23 మోడలు 1,85,000కి బ్రాండ్ న్యూ కండిషన్లో చాలా నీట్గా ఉంది. చెక్ చేసుకొని ట్రైల్ వేసుకొని మీకు నచ్చితేనే కొనుక్కోండి, బలవంతమేం లేదు. బండ్లన్నీ కూడా చాలా బాగున్నాయి, మంచి కండిషన్లో కనిపిస్తున్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా మీరు ట్రై చేయండి. బండ్లన్నీ కూడా చాలా బాగున్నాయి. ఓకేనా? సో ఇది గాయస్ ఇవాళ వీడియో ఎలా అనిపించింది. అండ్ మీకు స్కూటీలు కూడా చాలా ఉన్నాయన్నమాట. స్కూటీస్ కూడా 50,000, 60,000, 70,000 ఇట్లా చాలా ఉన్నాయి స్కూటీస్ కూడా. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఓకేనా? సో వీస్ట్రోమ్ కానీ ఇది చూస్తే మీకు 75,000కే 20 3 మోడలు 75,000కి. సో ఇది చూస్తే మీకు 89,000 24 మోడల్, 86,000 23 మోడల్. ఇది చూస్తే 82,000 డియో 23 మోడల్, చాలా బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది. బ్రాండ్ న్యూ అంటే బ్రాండ్ న్యూ కండిషన్ ఉంది. 82,000 23 మోడల్. ఇది చూస్తే చూసుకోండి బ్లాక్ కలర్లో కానీ ఇట్లా వెస్పా ఉంది 70, ఇది 23 మోడల్ అనమాట. ఫోన్ చేసి కనుక్కోవాలా. సో ఇట్లా రకరకాలు ఉన్నాయన్నమాట. 70,000, 60,000, 50,000 ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజులు అయితే మీకు బండ్లు ఉన్నాయి. మీరు చూసుకొని ఒకవేళ మీకు నచ్చితే బండ్లు కొనుక్కోండి. షాప్లో చాలా బండ్లు అయితే ఉన్నాయి, చూసుకోండి. సో ఫస్ట్ టైం నా వీడియోలకు అగెనిస్ట్గా వ్యతిరేకంగా అంటే నేను రెగ్యులర్గా చేస్తాను, ప్రతి బండి కూడా వదిలేయకుండా ప్రతి ప్రైస్ చెప్తూ ఉంటాను. ఫస్ట్ టైం అయితే నేను కొంచెం టైర్డ్ అయిపోయాను అనమాట. అందుకని మీకైతే కొన్ని బండ్ల ప్రైస్ మాత్రమే స్కిప్ చేసినాను. సో మీకు కూడా టైం చాలా సేవ్ అవుతుంది కదా, ఎప్పుడు చాలా డిలే చేస్తున్నారు అంటారు. చాలా టైం సేవ్ చేశాను. మీ ఎక్స్పీరియన్స్ ఏంటనేది కామెంట్ పెట్టండి, ఓకేనా? సో చాలా టైం సేవ్ చేశాను కదా, వీడియో తొందరగా అయిపోతుంది. సో అది ఓకేనా. సో ఎదిగాసి వాళ్ళ వీడియో తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్ కంటెంట్ ఇస్తాం. RAVIPRAKASH LIFESTYLE ఇన్స్టాగ్రామ్లో పేజ్ ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి. రైడర్ రవిప్రకాష్ ఛానల్లో బైక్ల పర్ఫార్మెన్స్ అంతా చూపిస్తూ ఉంటా, బండ్లు ఎట్లున్నాయి, కండిషన్ ఎట్లుంది అనేది రైడ్ చేసి మీకు చూపిస్తూ ఉంటాను. అది కూడా ఒకసారి వెళ్ళి ఫాలో అవ్వండి. అక్కడ కూడా మంచి వీడియోస్ అయితే వస్తాయన్నమాట. మీకు తెలుసుకోవాలనుకుంటే బండ్ల గురించి ఏంటి, ఎట్లా ఉన్నాయి పర్ఫార్మెన్స్ అది తెలుసుకోవాలంటే మీరు ఫోన్ చేసి అదే రైడర్ రవిప్రకాష్ ఛానల్ అయితే ఫాలో అవ్వండి, ఓకేనా. సో ఇది వాళ్ళ వీడియో. మన ఛానల్ తరపు నుంచి వస్తే 5,000, 10,000, 15,000 వరకు కూడా డిస్కౌంట్ వస్తుంది. రవిప్రకాష్ అన్న వీడియో చూసిచ్చా అని చెప్పండి, ఓకేనా. సో ఇది కాసి వాళ్ళ వీడియో. పిల్లర్ నెంబరు A869 దగ్గర, A869 దగ్గర అయితే ఉంటుంది. మెయిన్ రోడ్కి కూకట్పల్లి వై జంక్షన్ దగ్గర అయితే ఉంటుంది అనమాట, చూసుకోండి, ఓకేనా. సో ఇది వాళ్ళ వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. రైట్ చేసేస్తుంది. Bye bye. Thank you, thank you guys, thank you so much. Bye.
గుప్పు మంది గుండెలోనా.